118 movie pre release వేడుకలో తారక్ తన ప్రసంగం ప్రారంభంతోనే దేశభక్తిని చాటుకున్నాడు. పుల్వామా ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన వీర జవాన్ల కోసం నిమిషం పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడిపై ప్రశంసలు కురిపించారు. 118 movie pre release వేడుకలో మాట్లాడిన తారక్ తన ప్రసంగం ప్రారంభంలోనే ఈ విధంగా చేశారు. సినీ ప్రముఖులు విజయ్ బాపినీడు, కోడి రామకృష్ణల సేవలను కూడా జూనియర్ గుర్తు చేసుకున్నారు. సైనికుల వీరమరణం, సినీ ప్రముఖుల మరణానికి సంతాప సూచికగా ఒక నిమిషం పాటు మౌనం పాటించాలని ntr అభ్యర్థించారు. దీంతో ఈ కార్యక్రమానికి హాజరువారైన వారంతా ఒక్క నిమిషం పాటు లేచి మౌనం వహించారు. అనంతరం ప్రముఖ అతిథి బాలయ్య బాబు ప్రస్తావనతో తారక్ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా 118 దర్శకుడు గుహన్తో తన అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకున్నారు. బాద్షా చిత్రానికి గుహన్ కెమెరామెన్గా పనిచేశారన్న తారక్ బంతిపూల జానకి పాట చిత్రీకరణ నాటి విశేషాలను అభిమానులతో పంచుకున్నారు. ఆ పాటని -16 డిగ్రీ సెంటీగ్రేడ్లో షూట్ చేశారు. సాంగ్ అంత బాగా రావడానికి కారణం గుహన్. చలిబాధను తప్పించుకోవడానికి మాకు కార్ వ్యాన్ సదుపాయం ఉంది. కానీ గుహన్ మాత్రం ఆ 4 రోజులు చెట్టు చాటుకు కూడా వెళ్ళలేదు. అంతే శ్రద్ధతో ఆయన 118ను తెరకెక్కించారు. అన్నయ్య నటించిన చిత్రాల్లో ఇది బెస్ట్గా నిలుస్తుందని ntr చెప్పుకొచ్చారు. నివేదతో కలిసి జైలవకుశ చేశాను. ఇప్పటికే 118 movie కూడా చూశాను. ఒక సీన్లో నివేద నటన నాకు చాలా తెలియకుండానే ఏడుపొచ్చేసింది. శాలిని ఎంతో హుందాగా సపోర్టివ్గా నటించారు. టెక్నికల్ టీం ఎంతో బాధ్యతగా పనిచేసిందని తారక్ కొనియాడారు. మహేష్ మాకు బాగా కావాల్సిన వ్యక్తి. తన పరంపరను ఈ చిత్రం ద్వారా అతడు మొదలు పెట్టారని కోరుకుంటున్నా. ఏదైనా మొదలు పెడితే ఆగలేను అనే క్యూరియాసిటీ ఆయనకు సరిగ్గా సరిపోతుంది. ఆ క్వాలిటీని ఆయనలో మాత్రమే చూశాను. ఆయన ఈ సినిమాలో అత్యుత్తమ నటన కనపరిచారు. మనసా వాచా కర్మన పూర్తిగా ఈ సినిమా కోసం పనిచేశారు. ఈ సినిమా అద్భుత విజయం సాధిస్తుందని భావిస్తున్నా. బాబాయ్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా అంటూ తారక్ ప్రసంగం సాగింది. అభిమానులకు శిరసు వంచి నమస్కరిస్తున్నా. మీరంతా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండని సూచిస్తూ జై ntr, జోహార్ harikrishna నినాదాలతో తారక్ తన స్పీచ్ని ముగించారు.